ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత నిర్వర్తించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డితో కలిసి శనివారం మార్కాపురంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా మార్కెట్లోని దుకాణాలను సందర్శించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లను విక్రయించవద్దని షాపుల యజమానులకు వారు సూచించారు. వీటి వలన కలిగే అనర్థాలను వివరించారు. మున్సిపాలిటీలో ఉత్తమ పనితీరు చూపుతున్న ఐదుగురు శానిటేషన్ సిబ్బందిని ఈ సందర్భంగా మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యే సన్మానించారు. ప్లాస్టిక్ వినియోగానికి వ్యతిరేకంగా చేపట్టిన అవగాహన ర్యాలీని కూడా అభినందించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం చేపట్టారు. కాలుష్య కారక ప్లాస్టిక్ ను తాము వినియోగించబోమని, పర్యావరణాన్ని కాపాడుకునే విషయంలో తమ వంతు బాధ్యత నిర్వహిస్తామని ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న వారితో ఎమ్మెల్యే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వామి ప్లాస్టిక్ వినియోగాన్ని, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను వినియోగించరాదని ప్రజలకు చెప్పారు. ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమాలలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం అనే ఇతివృత్తంతో ఈ నెలలో అవగాహన కార్యక్రమం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. కార్యక్రమంలో sub collector Sajid Venkata Trivinag, Z P C E O Chiranjeevi, municipal commissioner Narayana, tahsildar Chiranjeevi, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంద అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు డిసెంబర్లోనే పిలుపునిచ్చారు. నేను మన జిల్లా కలెక్టర్ గారు డిసెంబర్లోనే ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాం. జనవరి నుంచి కొత్త సంవత్సరం కొత్త ధనంతో ఈ కార్యక్రమాలు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధన తీసుకున్నాం. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ తీసుకుంటూ వచ్చాం. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా మన ఉమ్మడి జిల్లా కందుకూరు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దీనిలో reusable plastic, plastic removal, single usable ప్లాస్టిక్ని ఇవన్నిటి కూడా తీసేయాలి అనేది ఈరోజు ఉన్నటువంటి కాన్సెప్ట్. ఒక్కసారి వాడి పడేస్తే మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఒక ఏరియా పోతే అన్ని ప్లాస్టిక్ కవర్లు రకరకాల రంగుల్లో నలుపు, బ్లూ, తెలుపులో ఉంటాయి. అవి భూమిలో కలిసిపోవు. ఇందువల్ల కాలుష్యం ఏర్పడుతూ ఉంది. అందుకని తిరిగి ఉపయోగించగలిగే బ్యాగులు కానీ, లేని పక్షంలో క్లాత్ బ్యాగ్స్, అదేవిధంగా మన paper bags, jute bags, banana bags ఇలాంటి వాటిని ప్రమోట్ చేయాలనేది ఈరోజు ఒక సంకల్పం. ఇది కూడా మనకి సమాజంలో భారం కాకూడదు. పోయినసారి మనం గ్లాస్ యూజ్డ్ మెటీరియల్ కూడా ఒకసారి కలెక్షన్ తీసుకున్నాం. తర్వాత వేసవి సమయంలోకి వచ్చేలాగే వేడిని తగ్గించే విధంగా, పొలాలను పెంచే విధంగా వాటిని కూడా కాపాడే విధంగా తీసుకొచ్చాం. ఈరోజు లక్ష్యం అయితే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలి. ఇప్పుడే ఒక మార్కెట్లో కలెక్టర్ గారు, నేను, ఎమ్మెల్యే గారు వెళ్ళడం జరిగింది. ఆవిడ నిన్ను ఈ పేపర్ బ్యాగులను ఇస్తున్నామండి రెగ్యులర్గా అని చెప్పారు. అంటే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది కావచ్చు, వీళ్ళు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయరు. నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని, విద్యార్థులను, మహిళలను అందరూ కూడా అడిగేది ఒకటే, మీరు కూడా బయటకు వచ్చినప్పుడు సమాజంలో బాధ్యతగా పేపర్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ వాడాలి. అదేవిధంగా రీయూజబుల్ బ్యాగ్స్ వాడాలి, తిరిగి వాడుకునే విధంగా వాడాలి. అంతేకాకుండా ఎవరైనా వాడుతున్నట్లయితే అలాంటివి వాడకుండా చేసే విధంగా ముఖ్యంగా పోలీసులు కూడా మున్సిపల్ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పాత్ర చూపించాలని కోరుకుంటూ ఈరోజు రీయూజబుల్ నుంచి మనం బెంచెస్ కానీ, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే మెటీరియల్ కూడా తయారు చేస్తూ ఉన్నాం. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నుంచి అవి చేసేదానికి కూడా సహకరించాలి. రోడ్డు పక్కన ఉన్నటువంటి వీటన్నిటి కూడా సిబ్బంది కలెక్షన్ చేయాలి. ఈ కలెక్షన్ చేసి ఎవరి వార్డు అయితే
స్టార్ట్ చేయొచ్చా? అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. ఆ మేరకు ఈ మా నెలలో ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అన్న థీమ్తో జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆ, సమాజంలో ఎక్కడ కూడా సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ని వాడకుండా దానికి ఆల్టర్నేటివ్ క్లాత్ బ్యాగ్స్ కానీ other other other
మాస్క్ తీసేయండి madam, mask mask తీసేసేయండి.
అదర్ ఆల్టర్నేటివ్స్ చేయాలని ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఈ రోజు అయితే ఇక్కడ మార్కాపురం ఏరియాలో గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారితో పాటు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో దీని వలన అందరూ కూడా ప్రజలు కూడా ఇక్కడ మార్కెట్ కూడా విజిట్ చేసాము. సో అక్కడైతే అన్ని షాప్స్ లో కూడా ఎక్కడ కూడా సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ బ్యాగ్స్ అయితే కనిపించలేదు. సో ప్రజల మధ్యలో ఎక్కువ ఇప్పుడు అవగాహన వస్తుంది. సో ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న అందరు ప్రజలు కూడా మీరు సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ ని తగ్గించ అంటే పూర్తిగా అది అవాయిడ్ చేయాలి. క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ మీరు వాడాలి. అదేవిధంగా ప్రభుత్వ ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా ప్లాస్టిక్స్ ని పూర్తిగా సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ని పూర్తిగా నిర్మూలించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కలెక్టరేట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఎక్కడ కూడా ముఖ్యంగా ఎక్కువ వాడుతున్నది ఇది ప్లాస్టిక్ బాటిల్స్ లో వాటర్ బాటిల్స్. సో దానికి ఆల్టర్నేటివ్ గా glass bottles and clay bottles అలాంటి ఆల్టర్నేటివ్స్ వెళ్తున్నాము. సో అందరు ప్రజలు కూడా సింగిల్ యూస్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి.
గారి లక్ష్యాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నాం ఈరోజు.
కింద పెట్టండి, కింద పెట్టండి,
అందుకనే ఈ కార్యక్రమాన్ని
సీఎం గారు కూడా
కిందకి రానియండి.
పర్యవేక్షించేదానికి మా మంత్రివర్యులు స్వామి గారు, అలాగే మన జిల్లా కలెక్టర్
అట్లా వాడాలి కదా,
ఫ్రీగా కూడా ఇస్తారు.
గారు అయినటువంటి తమీమ్ అన్సారియా గారు ఈరోజు అదే పనిగా ఈ మార్కాపూర్ కార్యక్రమానికి రావడం జరిగింది.
నారాయణ చేత ఇది కూడా పైన ఉంటుంది, పంట
వారికి మా ని మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
కిందకంటే రానియండి.
ఎట్టి పరిస్థితుల్లో ఈ మార్కాపూర్లో ఈ ప్లాస్టిక్ అనేది వాడమని గతంలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మేము చెప్పాం. ఆ రోజు ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాం. అందుకు నిదర్శనంగా ఈరోజు చెక్ చేస్తే ఎక్కడ కూడా ఏ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడుతున్నటువంటి ఆనవాళ్ళు కనపడలేదు. అందరూ కూడా ఏదైతే హ్యాండ్మేడ్ బ్యాగ్స్ ఉన్నాయో అవే వాడుతూ ఉన్నారు. దానివల్ల మా ప్రజలు కూడా మారిపోయారు, మా ప్రజలు కూడా మంచి అవగాహనతో ఉన్నారనే దానికి ఇదొకటి నిదర్శనం. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత మార్కాపురంగా తయారు చేసుకుంటాం. Thank you.